వాచ్ టవర్ దామోదర్ గారు ఫౌండేషన్ ఇచ్చింది. వాచ్ టవర్, క్యాంటీన్, బయట క్యాంటీన్ లోపల ఏమో చూడమన్నారు ఫారెస్ట్ వాళ్ళు.
ఎంట్రన్స్
సో నేచురల్ వాకింగ్ ట్రాక్ సైడ్స్కి మొత్తం యూజ్ చేస్తాం.
కర్బ్
అవి పెడతాం, అక్కడ అయిపోతుంది. మినీ ట్యాంక్ బండ్ లాగా కన్వర్ట్ చేద్దామని. ఇక ఇక్కడ కూడా చిన్న బోటింగ్ ఒకటి, పెడల్ బోట్స్ ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేద్దామని చెప్పేసి.
ఆర్టిఫిషియల్
డీర్ పార్క్ అవన్నీ అనుకున్నాం కానీ ఇక సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలంట మళ్ళీ. అక్కడ మంజీరా మాకు అక్కడ ఉంటుంది బాగా క్యాచ్మెంట్ ఏరియాలో చాలా డీర్ ఉంటాయి, చాలా పీకాక్స్ డీర్, మాకేం కొదవలేదు అక్కడ మంజీరా బోరెంచ్ అక్కడ.
అవును, బ్యాక్ వాటర్స్ లో అనుకుంటా కదా అక్కడ బొరంచ
సో బోటింగ్ నల్లవాగు మీరు చూసి నల్లవాగు విజిట్ చేసి, నల్లవాగు ఈ Kamalapur tank plus Manjira water.
నల్లవాగు
ఇప్పుడు లేవు వాటర్ అన్ని పోతున్నాయి ఇప్పుడు.
ఇప్పుడు ఎవరికి మిగిలి
అందరు ఇక్కడ చాలా మంది కనీసం అంటే రోజు ఒక 100-200 మంది ఉమెన్ మొత్తం వాకింగ్ పోతా ఉన్నారు రోడ్ల మీద అటు ఇటు.
అవును.
సో వాళ్ళందరికీ బాగుంటుంది ఇక్కడ అని చెప్పేసి. ఒక రిక్రియేషన్ లేదు మాకు ఇక్కడ నారాయణఖేడ్ టౌన్ ఎక్కడ దగ్గర. సో ఇది ఒకటి, అదొకటి టూరిజంలో తీసుకొని నల్లవాగు ఒకటి, మూడు టూరిజంలో డెవలప్ చేద్దామని చెప్పేసి. దీనికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవ్వకపోతే మీరు దీనికి కూడా మీరు.
షూర్ సిఎస్ఆర్ వాళ్ళు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.